Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన దినమంతా కూడా, గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి మనల్ని మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. ఈ కృపావార్తను వినుచున్నటువంటి మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. యెహోవా నైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు మలాకీ ప్రవక్త రాస్తున్నాడు. ఈ ప్రవక్త చివరి ప్రవక్తగా ఉంటున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో కంపైలేషన్ ప్రకారం ఆ విధంగా ఉంది. కానీ మరి మనకు ఈయన చివరి ప్రవక్తనో కాదో మనకైతే తెలియదు. కానీ మరి ప్రవక్తకు దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇది మనకు కూడా ఇస్తున్నటువంటి వాగ్దానం. ఆయన మార్పులేని వాడు, నేను మార్పులేని వాడను, ఆయన మారని దేవుడు. హెబ్రీ గ్రంథంలో కూడా, హెబ్రీ పత్రికలో కూడా మనకుంది కదా, ఆయన ఏకరీతిగా ఉండే దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మరి ఆయన ఎందుకు మార్పులేనివాడు అంటే, మార్పులేనివాడు మొదటి నుంచి కూడా, అంటే ఆదాము హవ్వలను ఆయన ఎంతో ఇష్టపడి ఆయన సృష్టించుకున్నాడు. సృష్టించిన తర్వాత వారితో ఎంతగానో సహవాసం కలిగి ఉండాలని ఆయన ఇష్టపడ్డాడు. అయితే వారు దేవునికి విరోధంగా చేసి, అంటే ఆజ్ఞాతిక్రమం చేసినందువల్ల వారు పాపంలో పడిపోయారు కదా. అలా పాపంలో పడిపోయినందువల్ల వాళ్ళు తమను తాము దేవునికి దూరం చేసుకున్నారు. వాళ్ళే దూరం చేసుకున్నారు. ఇంకా దేవునితో సంబంధము లేకుండా పోయింది. ఎందుకు మరి దేవునితో సంబంధం లేకుండా పోయిందంటే, వారు సాతాను మాటలు విన్నారు, అపవాది మాటలు విన్నారు. మన జీవితంలో కూడా మనం ఏం చేస్తున్నాము? మనం పరిశుద్ధులమై ఉండాలి. దేవుడు ఏమంటున్నా అంటే, నేను పరిశుద్ధుడను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. పరిశుద్ధులు అంటే అర్థం ఏంటంటే, మనం ఏమనుకుంటాం, శుభ్రంగా ఉండడమేమో అనుకుంటాము. మన శరీరం శుభ్రంగా ఉండాలేమో అనుకొని చాలా పవిత్రంగా, చాలా పరిశుద్ధంగా రకరకాల స్నానాలు చేసి, తల స్నానము, తలార స్నానము, ఇంకేదో స్నానం, ఆ స్నానం, ఈ స్నానం, మునగడం, ఇలాంటివన్నీ మనం చేస్తాం. కానీ అది కాదు ఆయన కోరుకునేది. శారీరకంగా పవిత్రులుగా ఉండడం కాదు ఆయన కోరుకునేది. శరీరం అనేది అశాశ్వతమైనది. ఈ శరీరము ఎక్కువ కాలం ఉండదు. ఈ శరీరం ఏదో ఒకరోజు నశించిపోతుంది. ఈ శరీరము అనేకమైన అపవిత్రతలకు రెడీ అంటే ఆ పవిత్రతలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే మనము ఏ విధంగా కూడా అత్యంత పరిశుద్ధంగా మనం మన శరీరాన్ని పెట్టుకోలేము. కానీ మనం పెట్టుకోవాల్సింది మన ఆత్మను పరిశుద్ధంగా పెట్టుకోవాలి. మన ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి అంటే మనము దేవునితో మాత్రమే కనెక్ట్ అయి ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి మాత్రమే అంగీకరిస్తామో, దేవుణ్ణి మాత్రమే ఒప్పుకొని దేవుడు చెప్పిన మాటలు మాత్రమే వింటూ దేవునికి ఇష్టమైన రీతిగా బ్రతుకుతూ ఉంటూ ఆయన చెప్పిన మార్గంలో మనం నడుచుకుంటూ ఉంటే అది పరిశుద్ధత. అంటే ఎలా ఉంటామంటే ఇతరులంతా చాలా భయంకరమైన పనులు చేస్తూ ఉంటారు, మనం అలా చేయము. ఒక ఆఫీస్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్మిన వాడైతే లంచం తీసుకోడు, అపరిశుద్ధమైన మాటలు మాట్లాడడు, అశ్లీలమైన మాటలు వాడడు, బూతులు మాట్లాడడు, పోకిరి మాటలు మాట్లాడడు, ద్వంద్వార్థాలు వచ్చే మాటలు మాట్లాడడు. ఎంతో పవిత్రమైనటువంటి మాటలు, క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలు, ఇతరులకు మరి క్షేమమును కలిగించేటట్లుగా, ఆదరణ కలిగించేటట్లుగా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి అందరూ మనల్ని ఎగతాళి చేయొచ్చు, ఎందుకంటే ఈ లోకం అలాంటిదే కదా. అమ్మో వాడు చాలా భక్తిపరుడులే, వాడు అతి పరిశుద్ధుడులే, వాడు ఏం మనలో కలవడలే, మనతో మాట్లాడడ్లే, మనలాగా ఉండడ్లే అని అలాంటి వాడిని వాళ్ళే మనల్ని ప్రత్యేకపరుస్తారనమాట. అంటే మనము ప్రత్యేకంగా మనమే మనల్ని ఉంచుకోవాల్సిన పని లేదు, కానీ ఆటోమేటిక్గా వాళ్ళే మనల్ని ప్రత్యేకపరుస్తారు. అందుకే వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడతారు. గమనించండి, ఎవరైనా మరి దేవునితో సంబంధం కలిగి ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పుడూ దేవుని మాటలు మాట్లాడే వ్యక్తి, ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడే వ్యక్తి, పరిశుద్ధమైన మాటలు మాట్లాడే వ్యక్తి, అట్లాంటి అంటే చెడ్డ పనులు చేయకుండా, లంచాలు తీసుకోకుండా, మరి అవినీతి కార్యాలు చేయకుండా, ఎవరికైనా ద్రోహం చేయకుండా, అలాంటి వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారు, మిగతా వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చక్కగా మాట్లాడతారు, మర్యాదగా మాట్లాడతారు, మనతో చెడ్డ మాటలు మాట్లాడరు. ఎందుకంటే మనం ఎంజాయ్ చేయము. మనం ఏం చేస్తామంటే అలాంటి మాటలు వింటే బహుశా మన మొహంలో మార్పు వచ్చేస్తుంది అనుకుంటా. ఎందుకంటే మన మొహం మారిపోతుంది, మన మొహం చిట్లించుకుంటామేమో. అందుకని వాళ్ళు అలాంటి మాటలు మన దగ్గర మాట్లాడరు, మనల్ని అడగరు. రా తాగుదాం, ఒక పెగ్గేసుకుందాం రా అని ఎవరు అనరు. లేకపోతే ఒక దమ్ము కొడదాం రా అని అనరు. ఎందుకంటే మనం అలా చేయం కాబట్టి. మూవీస్కి వెళ్దాం రా అని అనరు, ఎందుకంటే నువ్వు వెళ్ళవు కాబట్టి. ఎందుకు లంచం తీసుకో, పర్లేదు తీసుకో, ఏమవుతుంది, ఏదో ఒక దాని పనికొస్తుంది కదా అంటారు. కానీ లేదు, నేను అలా తీసుకోను అని మనం 2 సార్లు చెప్పామనుకో ఇంకా అడగరు.
కదా. అయితే మనమైతే పని చేస్తూనే ఉంటాం, మనం సిన్సియర్గా పని చేస్తుంటాం, యథార్థముగా పని చేస్తూ ఉంటాం. కాబట్టి మనల్ని మనం ప్రత్యేకపరచుకున్నామన్నమాట. దేవునికి అది ఇష్టమైనటువంటి జీవితం. మనము పరిశుద్ధంగా జీవించాలి అంటే దేవుణ్ణి మాత్రమే నమ్మి దేవుడు చెప్పిన విధానంగా మనం నడుచుకుంటూ ఉంటే అదే పవిత్రత, అదే పరిశుద్ధత. దేవుడు అంటున్నాడు, నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. పైన ఆకాశమందు కానీ, కింద భూమి మీద కానీ, భూమి క్రింద ఉన్న నీళ్ళలో కానీ, ఎక్కడ కూడా ఎలాంటి రూపాన్ని కానీ, ఎలాంటి దానిని కానీ మీరు విగ్రహంగా చేసుకోకూడదు, దానికి సాగిలపడకూడదు, దానికి పూజింపకూడదు అని ఇంత గొప్పగా దేవుడు ఆజ్ఞనిచ్చాడు కదా. ఆ ఆజ్ఞను మనం అతిక్రమించినామంటే అదే పాపం. అయితే మన జీవితంలో ఎలాంటి శోధనలకు మనం గురవుతున్నామంటే దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసి దేవునికి విరోధంగా అనేకమైన ఇతర పనులు చేస్తూ ఉంటాం. సోషల్ మీడియాలో ఉంటాము ఎల్లప్పుడూ, తర్వాత దేవునికి తగిన సమయం ఇవ్వము. దేవుడు ఏమడుగుతున్నాడు? దేవుడేం పెద్దగా అడగడం లేదు, నాకు కొద్దిగా సమయం ఇవ్వండి అంటున్నాడు అంతే. ఆయన ఆ కొద్ది సమయము మన మొదటి సమయం. ఎప్పుడు కూడా దేవుడు మొదటిది అడుగుతాడు, మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలని దేవుడు అంటున్నాడు మనల్ని మొదటి ప్రాధాన్యత ఇవ్వమని. మరి మనం ఆ విధంగా ఇవ్వగలిగితే అది పవిత్రత, అది పరిశుద్ధత. మనం ఆ విధంగా ఉదయకాలంన దేవునితో సహవాసం కలిగి, దేవునితో మాట్లాడి, దేవునికి ప్రార్థన చేసి, వాక్యాన్ని ధ్యానించి, ఆ తర్వాత దేవుడు ఏం చెప్పాడు, ఈ దినం నాకేం చెప్పాడు, ఏ ఆజ్ఞ ఇచ్చాడు, ఏ హెచ్చరిక ఇచ్చాడు, ఏ వాగ్దానం ఇచ్చాడు, ఇవన్నీ గమనించుకొని దాన్ని ధ్యానిస్తూ మన జీవితం ఆ దినమంతా గడపాలి. అలాగే మన యొక్క మాటలు కానీ, మన యొక్క తలంపులు కానీ, మన యొక్క క్రియలు కానీ, మన నడవడిక కానీ ప్రతిదీ కూడా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో దేవుని చిత్తానుసారంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడు, మనతో ఉంటాడు. ఎప్పుడు ఆయన మనల్ని విడనాడడు, ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడనాడడు. ఉదయం నువ్వు తెల్లవారే నువ్వు లేవగానే దేవునితో సంబంధం కలిగి, దేవునితో మాట్లాడి, దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆయన నీతోనే ఉంటాడు, నీతోనే ఎప్పుడూ నీ పక్కనే ఉంటాడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటాడంట ఆయన. ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన కొనుకడు నిద్రపోడు. నీకు ఏ విధమైన అపాయం కలగకుండా నిన్ను కాపాడే దేవుడు. నీ మాటలలో, నీ తలంపులలో అన్నిట్లో కూడా ఆయన ఉంటాడు. ఈ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే దేవునితో సంబంధం కలిగిన వాడు మాట్లాడే మాటలు దేవుని మాటలుగా ఉంటాయి. ఎందుకంటే ఆయన ఇస్తూ ఉంటాడు నీకు తలంపులు. ఈ విధంగా నువ్వు మాట్లాడాలి, ఈ విధంగా నువ్వు ఫలానా వాళ్ళతో బిహేవ్ చేయాలి, ఇలాగా నువ్వు వాళ్ళని డీల్ చేయాలి, కొంతమందితో డీల్ చేయడం చాలా కష్టం, చాలా భయంకరమైన వ్యక్తులు ఉంటారు, చాలా కఠినమైన వ్యక్తులు ఉంటారు. అయితే అలాంటి వాళ్ళని డీల్ చేయడానికి దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. అధికారులతో మాట్లాడడానికి జ్ఞానం ఇస్తాడు, మన కొలీగ్స్తో మాట్లాడడానికి జ్ఞానం ఇస్తాడు, మన కుటుంబ సభ్యులతో డీల్ చేయడానికి జ్ఞానం ఇస్తాడు. మన పిల్లలు ఎవరైనా కొంతమంది చాలా అవిధేయతగా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళతో మాట్లాడే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా. పిల్లలతో మాట్లాడేటప్పుడు మనము భయంకరమైన కోపంతో, ఉగ్రతతో మాట్లాడకుండా మనల్ని కంట్రోల్ చేసుకోమని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపొద్దు అని. కాబట్టి మనం కోపం రేపకుండా ఎలా మాట్లాడాలో దేవుడే మనకు జ్ఞానం ఇస్తాడు. కాబట్టి ప్రతి విషయంలో మన మాటలో అయినా, మన తలంపులో అయినా, మన నడకలో అయినా దేవుడు మనకు ఒక జ్ఞానముతో మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు, తన యొక్క ఆలోచనలను మనకిస్తూ ఉన్నప్పుడు, మనల్ని మనము మనకు తెలియకుండానే మనం ప్రత్యేకపరచుకున్నాం అన్నమాట. అందుకే మనం పరిశుద్ధులుగా జీవిస్తున్నాము. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి మనకన్నీ చేస్తున్నాడు. అయితే ఇశ్రాయేలీలు ఏం చేశారు? దేవుడు ఎంత ప్రేమించి వాళ్ళని ఐగుప్తులో నుంచి, ఆ భయంకరమైన ఆ బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొని వచ్చినప్పుడు వారు ఏమాత్రం విధేయత చూపించకుండా దేవునికి విరోధంగా సణిగారు, గొణిగారు. మోషే కనిపించలేదని చెప్పి కొద్ది రోజులు కనిపించకపోయేసరికి ఒక విగ్రహాన్ని తయారు చేయించుకొని ఆ విగ్రహం చుట్టూ ఎగురుతూ, నాట్యం చేస్తూ, దానికి పూజలు చేస్తూ, ఆరాధిస్తూ ఎంత గొడవ చేశారు. అయితే దేవునికి చాలా కోపం వచ్చింది. దేవుడు ఎప్పుడు కూడా తనకు విరోధంగా ఏ విగ్రహాన్ని కానీ పూజించడం ఆయనకు ఇష్టం ఉండదు. నేను మార్పులేని వాడను కాబట్టే మీరు ఇంకా బ్రతికి ఉన్నారు. ఎందుకు అంటే నేను ఆదాము కాలం నుంచి నేను ప్రతి వ్యక్తికి ప్రామిస్ చేస్తూ వస్తున్నాను, నేను మనుషులను ప్రేమిస్తాను, నేను మనుషులను ప్రేమిస్తానని. ఆయన మార్పులేనివాడు. మనమైతే మార్చుకునే గుణం మనది. మనము ఒక్కసారి కూడా స్థిరంగా ఉండం. చాలాసార్లు దేవునికి విరోధంగా ఎంతగానో అనుకుంటాం, ప్రభువా నేను ఈ దినం ఖచ్చితంగా ఈ మొదటి తేదీన రిజల్యూషన్స్ చేసుకుంటాం. ప్రతి దినము నేను ఉదయకాలంలోనే 3కే లేచి ప్రార్థన చేస్తాను, 4కే లేచి ప్రార్థన చేస్తాను, బైబిల్ చదువుతానని అనుకుంటాం. కానీ మన బలహీనతల వల్ల మనం చేయలేము. మనం ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడతామో దేవుడు మనలను ఆ విధంగా చేయడానికి ఆయన మనం నిర్ణయించుకొని దేవుని పైన ఆధారపడాలి. ఏదైనా మన సొంతగా మనం ఏమీ చేయలేము. కాబట్టి మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనకు మనము డిసైడ్ చేసుకుని, ప్రభువా నేను తప్పకుండా 3 గంటలకు లేవాలనుకుంటున్నాను, నాకు చేత కాదు, కానీ నువ్వైతే నన్ను నడిపించగలవు కదా, నాకు సహాయం చెయ్యి అని చెప్తే నీకు ఖచ్చితంగా 3 గంటలకు మెలకువ వచ్చేస్తుంది. అంటే నువ్వు అలారం పెట్టుకోవాల్సిన పని కూడా లేదనమాట. అంటే నీకు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. ఆ విధమైనటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మన ఆలోచనలన్నీ ఎరిగినటువంటి వాడు, మన హృదయంలో ఏముందో ఆయన ఎరిగినటువంటి వాడు, మన హృదయాలను పరిశోధించే దేవుడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయనకు ఇష్టంగా ఉండాలని కోరుకుంటుంటే ఆయన మనల్ని నడిపించే దేవుడు, మనకు సహాయం చేసేటువంటి దేవుడు. అందుకే ఆయన మార్పులేని దేవుడు. మనమైతే మన హృదయాలు ఎప్పుడు కూడా మోసకరమైనవి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన ఆలోచనలు దేవునికి విరోధంగా పోతూ ఉంటాయి. అయితే దేవునికి అర్థమైంది. అందుకే నోవహుతో ఆయన అంటాడు కదా, ముందైతే ఆయన అనుకున్నాడు ఈ ప్రజలందరినీ నాశనం చేసేయాలని అనుకుని ఆ జల ప్రళయంలో అందరినీ కూడా నాశనం చేసేసాడు కదా. ఆ తర్వాత నోవహును బ్రతికించాడు, నోవహు కుటుంబాన్ని బ్రతికించాడు, వాళ్ళను రక్షించాడు. ఆ తర్వాత ఆయన నోవహుతో చెప్పిన మాటలు మనం ఒకసారి విందామా? ఆయన అంటున్నాడు, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతాకాలంలోను రాత్రింబగళ్ళును ఉండక మానవని తన హృదయంలో అనుకున్నాడు. అంతేకాకుండా నోవహుతో కూడా ఆయన ప్రామిస్ చేస్తున్నాడు, ఒక నిబంధన చేసుకున్నాడు ఆయన. నిబంధనతో ఏమనంటే ఆయన, నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనం చేయుటకు ఇకను జల ప్రవాహము కలగదు అని చెప్పాడు. అంతేకాకుండా నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధన ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచితిని, అది భూమికిని నాకును భూమికిని మధ్య నిబంధన గుర్తుగా ఉండును అని ఆయన చెప్పాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నా నిబంధనను నేను జ్ఞాపకం చేసుకుంటాను, కాబట్టి సమస్త శరీరం నాశనం చేయుటకు ఇక నుంచి ఇకెప్పుడు కూడా ప్రవాహంగా నీళ్లు రావు అని చెప్పాడనమాట. మరి అంతేకాకుండా ఆయన నోవహుతో చెప్పాడు, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, మీరు భూమిని సమృద్ధిగా సంతానంను, భూమి మీద సమృద్ధిగా సంతానంను కని విస్తరించండి అని చెప్పాడు. ఈ విధంగా దేవుడు తన విషయాన్ని అంటే తన ఆలోచనని మార్చుకున్నాడు. అంటే మనుషులు ఇలాంటి వాళ్ళే, మనుషుల హృదయాలు ఎప్పుడు కూడా ఇలాంటివే, బాల్యం నుండి వాళ్ళ ఆలోచన చెడ్డది, కాబట్టి నేను ఇక నుంచి వీళ్ళను నాశనం చెయ్యను, కానీ వీళ్ళ మీద జాలి చూపిస్తాను అని ఆయన మనకు ఛాన్సెస్ ఇస్తూ పోతున్నాడు. అందుకే ఆయన క్షమించే దేవుడు. ఆయన మనం అడిగితే చాలు ఆయన క్షమిస్తాడు. మనము పశ్చాత్తాపపడి ప్రభువా నేను పాపిని అని ఒప్పుకున్నామంటే వెంటనే ఆయన మనల్ని క్షమిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏమంటే ఇక మీదట ఆ పని ఎప్పుడు కూడా చేయకూడదు. ప్రభువు కూడా ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచిన తర్వాత ఆయన చెప్పే మాట ఏంటంటే ఇకను పాపం చేయొద్దు అని చెప్పేవాడు కదా. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితంలో కూడా ఏదైనా పాపపు ఆలోచన కానీ, పాపపు తలంపు కానీ, పాపపు అలవాట్లు కానీ ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా విడిచిపెట్టాలి. ఇక నుంచి ఇక ఎప్పుడు కూడా చెయ్యకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి. అది దేవుడు మనకిస్తున్నటువంటి ఆలోచన. మనము దేవునికి ఎప్పుడు కూడా మరి కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞతతో ఆయనను మనము అంగీకరించాలి. ఆయనకు మన పాపములను ఒప్పుకొని క్షమాపణ పొందుకున్న తర్వాత ఇక మీదట ఆ పాపం చేయకుండా ఉండాలి. దేవుడు నేను మార్పులేని దేవుడిని అని చెప్తున్నాడు. అందుకే ఆయన మనల్ని ప్రేమించాడు. మనకు చేత కాదు ఈ పాపం నుంచి బయటపడడం, మనకు చేత కాదు. మనం అర్పించే అర్పణలన్నీ కూడా తాత్కాలికమైనవి. పాత నిబంధన కాలంలో అవి ఒక సంవత్సరం పాటు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ పోతుంది దాని యొక్క ప్రభావం. మళ్ళీ ఇంకొక బలి అర్పించాలి. ప్రతి ఒక్కదానికి ఒక బలి అర్పించాలి. ఒక పాపానికి ఒక బలి, ఇంకొక పాపానికి ఇంకొక బలి, ఆ విధంగా అలాంటి బలులు ఎల్లప్పుడూ అర్పిస్తున్నారు కదా. వద్దు, ఇలాంటి వాళ్ళను కాకుండా నేను ఒక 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 నూతనమైనటువంటి మార్గము వీరి కొరకు ఏర్పాటు చేశాడు ఆయన. అది కూడా ఎప్పుడు భూమి పునాది వేయబడక మునిపే చేశాడు ఆయన. ఎందుకంటే మనం ఇలా ఉంటామని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అంటున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపిస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని అందరినీ కూడా రక్షిస్తాడు అని ఆయన పాత నిబంధన కాలంలో నుంచి ఆయన ప్రవచనాలు ఇస్తూనే ఉన్నాడు. ఆ ప్రభువే ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మన మధ్య నివసించి మనకంతా కూడా నీతి బోధలు, మనం చేయవలసినవి, మనకు మంచి మార్గములు చూపించి ఆయన మరి మన కొరకు బలి అయి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన సిలువలో బలి అయినప్పుడు మన ప్రతి పాపం కొరకు కూడా, ప్రతి పాపంను కూడా ఆయన సిలువలో భరించాడు, వహించాడు. శాపములను భరించాడు, వహించాడు.
సమస్తమును, మన రోగాలను ఆయన భరించాడు, వహించాడు. అవన్నిటినీ వాటన్నిటి కొరకు కూడా ఆయన బలియాగమై మనకు విడుదలనిచ్చాడు, మనకు విమోచననిచ్చాడు. మన ప్రతి శాపమును కొట్టివేయబడింది, మన పాపములు కొట్టివేయబడ్డాయి, మన శాపముల నుంచి మనం విముక్తులమయ్యాం. కాబట్టి మనం ఆయనను అంగీకరిస్తే, ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో అప్పుడు మనము కూడా ఆ శాపముల నుంచి, ఆ పాపముల నుంచి విడుదల పొందుకుంటాము. మనందరి పాపములకు, మన భయంకరమైన ప్రతి పాపమును బట్టి ఆయన సిలువలో బలయ్యాడు. ఆ బలియాగం వల్లనే మనం విముక్తి చెందాము. అయితే ఆయన ఏ విధంగా మొదటి నుంచి కూడా మారని దేవుడుగా ఉన్నాడో అదేవిధంగా ఇప్పటికీ ఎల్లప్పటికీ కూడా నిరంతరమైన మారని దేవుడే. ఆయన ఎల్లప్పుడూ మనల్ని ప్రేమించే దేవుడే. ఆయన ఎల్లప్పుడూ మనల్ని క్షమించే దేవుడే. ఆయన మనల్ని క్షమించకపోతే ఏమైపోతుంది? ఆయన యొక్క నీతి ఎలాంటిది? ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలం చేయవాడైనట్లు ఆయన కూర్చుని ఉండును. కాబట్టి ఆయన యొక్క దినములలో మనము గనక పాత నిబంధన కాలంలో అయితే ఆయన ఉగ్రతతో మనల్ని ఒకవేళ లయం చేసేవాడేమో, కానీ ఆయన చెయ్యడు. ఎందుకంటే ఆయన కేవలము క్షమాహృదయం కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కాబట్టి ఆయన మనల్ని లయం చేయడం లేదు. నిన్నటి దినాన ఒకవేళ మనం దేవునికి విరోధంగా ఏమైనా ఆలోచించినా, తలంచినా, పాపం చేసి ఉన్నా, మనము రాత్రి మనల్ని మనం పరిశీలించుకొని దేవుణ్ణి ప్రేమించిన వారంగా దేవుని క్షమాపణ పొందుకుని ఉంటే దేవుడు వెంటనే క్షమించి మరునాటి ఉదయానికి ఆయన యొక్క వాత్సల్యం మన పట్ల నూతనముగా ఉంటుందంట. ఆయన వాత్సల్యం ఎల్లప్పుడూ నూతనంగా ఉంటుంది. అనుదినము ఆయనకు నూతనంగా మన పట్ల వాత్సల్యం పుడుతుంది. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఎంత కృతజ్ఞులమై మనం ఉండాలి. మన జీవితంలో మనము ఈ అశాశ్వతమైనటువంటి జీవితం కొరకు ఆలోచించొద్దు, కానీ మనం శాశ్వతమైన జీవితం కొరకు ఆలోచిద్దాం. మనము ఈ లోకంలో ఉండేది కొద్ది రోజులే. ఏదో ఒక దినాన మనం మరణించాలి. మరణించిన తర్వాత నిత్యము జీవించే ఒక జీవితం ఉన్నది. అది నిత్యము ఉంటుంది. ఆ నిత్యత్వంలో మనము దేవునితో ఉండాలనా లేదా అన్నది మాత్రమే మనం డిసైడ్ చేసుకొని అలా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మనము దేవునికి ఇష్టలుగా జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన కొరకు మారని దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన కొరకు మనం జీవిస్తూ ఆయనను నమ్మి, ఆయనను విశ్వసించి, ఆయన పైన ఆధారపడి జీవించడానికి మనం నేర్చుకుంటే ఈ లోకము మనకు ఎప్పుడు కూడా మనకు ఇంపార్టెంట్ అనిపించదు. ఈ లోక విషయాలు ఇంపార్టెంట్గా అనిపించవు. ఈ లోక విషయాల మీద మనం ధ్యానం ఉంచకుండా దేవుని పైన మాత్రమే ధ్యానం ఉంచగలుగుతాము. అఫ్కోర్స్ కొన్ని విషయాలు అవసరమే, అవసరమైన వాటిని మనం చేస్తూ ఉంటే దేవుడు ఏమి అనడు. కానీ అనవసరమైనవి, దేవునికి ఇష్టం లేని కార్యాలు మనం చేస్తూ ఉంటే దేవునికి అవి అయిష్టంగా ఉంటాయి. కాబట్టి మనం దేవునికి ఇష్టంగా జీవించాలని కోరుకుందామా?
మారని దేవుడు ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమ నిరంతరం ఉంటుంది. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించాలని మన కోరుకుంటూ మనకు నిత్యమైన మనతో నిత్య నిబంధన చేసుకున్నాడు కదా. మరి మనం అది ఆలోచిద్దామా? ఆయన మనతో ఉన్నాడు కదా, ఆ విషయాన్ని గుర్తించుదాం, ఆయన కొరకు జీవిద్దాం. ఆ మారని దేవుడైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు పైన విశ్వాసం ఉంచి మనము నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి కోరుకొని ఆయనను ఆరాధిద్దాం. ఆయనని మాత్రమే అంగీకరించి ఆయనను మాత్రమే వెంబడిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీవు మారని దేవుడవు ప్రభా, మార్పులేని దేవుడవు తండ్రి మా ప్రభా నాయన. అందుకే తండ్రి మీరు మా పట్ల ప్రేమ చూపిస్తున్నాము ఉన్నారు ప్రభా, మమ్ములను లయం చేయడం లేదు ప్రభా. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు ప్రభా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు, శాశ్వతముగా మాతో ఉంటానని నిబంధన చేసుకున్న దేవుడవు ప్రభా. తండ్రి, మేము గ్రహించడానికి కృప చూపించండి తండ్రి. అవును ప్రభా, నిత్యము ఉండే నీ కృప కొరకు, నిత్యము ఉండే నీ యొక్క సన్నిధి కొరకు, నిత్యము ఉండే నీ యొక్క సహవాసం కొరకు మేము ఆలోచించాలి. కానీ ఈ లోక విషయాలు, అశాశ్వతమైనటువంటి ఈ లోకపు జీవితం గురించి, అశాశ్వతమైనటువంటి ఈ లోక సంబంధమైన విషయాల గురించి మేము ఆలోచన చేయకుండా తండ్రి, మేము నీ పైన మాత్రమే మా హృదయాలను పెట్టి మేము నీ కొరకు జీవించినట్లుగా కృప చూపించమని నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. నీవెంతో ప్రేమగలైన దేవుడవు ప్రభా. మా పట్ల నువ్వు చూపిస్తున్న ప్రేమను బట్టి నాయన నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నీవు మాత్రమే మా దేవుడవు ప్రభా. నీవే మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీ యొక్క నడిపింపును బట్టి నీకు వందనాలు. మా పట్ల నీవు చూపిస్తున్న ప్రేమను బట్టి నీకు వందనాలు మా తండ్రి. ఈ లోకపు అనేకమైన ఆపదల నుంచి, అనేకమైన సమస్యల నుంచి, అనారోగ్యం నుంచి తప్పించి రక్షిస్తున్న దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మా పనులలో మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మేము చేస్తున్న ప్రతి పని కూడా జయప్రదంగా చేయుటకు సహాయం చేయండి. విద్యార్థులను దీవించి నాయన వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.